Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా సువార్త రెండవ అధ్యాయం పది పదకొండు వచనాలు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి జన్మదిన శుభాకాంక్షలు. We wish you a happy Christmas. ప్రియులారా, ఎవరిదైనా పుట్టినరోజంటే వారికి ఆ కుటుంబానికి మాత్రమే ఆనందం ఉంటుంది. కానీ యేసుక్రీస్తు పుట్టక ఈ లోకానికంతా ఆనందాన్నిచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోక రక్షకునిగా కన్య అయిన మరియ గర్భంలో జన్మించినాడు. మరి ఈ లోక రక్షకుడు ధనవంతుల ఇంట్లో జన్మించలేదు. అన్ని సౌకర్యాలు కలిగిన కార్పొరేట్ హాస్పిటల్లో పుట్టలేదండి. ఒక చిన్న పశువుల పాకలో పుట్టాడు. పొత్తి గుడ్డలతో చుట్టి అక్కడ స్థలము ఎక్కువగా లేనందువలన అప్పుడే పుట్టిన యేసును పశువుల తొట్టిలో పరుండబెట్టారు. ప్రియ విశ్వాసి, ఎంత తగ్గింపు పుట్టక కదా ఆ దేవునిది. అందుకే దేవుడు దీనులను, తగ్గింపు కలిగిన వారిని, వినయం గల వారిని మాత్రమే ప్రేమిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుడు ఈ లోకంలో పుట్టింది ఆనందంగా జీవించాలని, ఆస్తులు అంతస్తులు సంపాదించాలని, మంచి పేరు ప్రతిష్టలు పొందాలని కాదండి. మనుషులందరి పాపాలను భరించి సిలువలో రక్తాన్ని కార్చి మరణించాలని, తను కార్చిన అమూల్యమైన నిర్దోషమైన రక్తంలో మన ప్రతి పాపాన్ని కడిగి మనల్ని పరిశుద్ధపరచాలని ఆ దేవుడు ఈ లోకంలో పుట్టాడు. ఆయన పరిశుద్ధుడు గనక తన బిడ్డలమైన మనము కూడా పరిశుద్ధంగా ఉండాలని ఆ దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ప్రియ విశ్వాసి, ఆ దేవుడు అత్యున్నతుడైన వాడు, నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని పొగడబడుచుండు దేవుడు. ఆకాశం మహాకాశం పట్టజాలంత గొప్ప దేవుడండి. ధనవంతుడు, బహు ఐశ్వర్యం గలవాడు. తండ్రిని, తన మహిమను, సింహాసనాన్ని విడిచిపెట్టి దీనునిగా రిక్తునిగా తన్ను తాను తగ్గించుకుని పశుల పాకలో జన్మించాడు. ఇందులో ఆయనకు మనపై ఉన్న ప్రేమ తెలుస్తుంది. దుఃఖంతో నిండియున్న నీ హృదయాన్ని ఆనందంతో నింపాలని జన్మించాడు. మరణ భయాల నుండి నిన్ను కాపాడి నీకు నిత్య జీవాన్నివ్వాలని జన్మించాడు. నీ అపజయాలను దూరపరచాలని, శ్రమల నుండి నిన్ను రక్షించాలని, భయంకరమైన పరిస్థితుల నుండి, బానిసత్వం నుండి, అంధకారం నుండి, దుష్టుని నుండి, శత్రువుల చేతిలో నుండి నిన్ను రక్షించాలని ఈ లోకంలో జన్మించినాడండి ఆ దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన పుట్టినరోజుకు ఇంకా అనేక పండుగలకు తేదీలు మారుతూ ఉంటాయి. కానీ దేవుడు పుట్టిన రోజుకు మాత్రం తేదీ మారదండి. డిసెంబర్ ఇరవై ఐదు మాత్రమే స్థిరము. ఆనాడు దూత ముందుగా యేసు పుట్టిన సంగతిని గొర్రెల కాపరులకు తెలియజేసింది. ఎందుకంటే అనేకుల పాప పరిహార్థం గొర్రెలను అర్పించడానికి బదులుగా యేసుక్రీస్తే గొర్రె పిల్లగా అర్పించబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆ గొర్రెల కాపరులు ఎంతో భయపడుతున్నారు. రకరకాల పరిస్థితులను తలుచుకుంటూ కలవరంలో జీవిస్తున్నారు. ఆ సమయాన దూత వారితో, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును మీకు తెలియజేయుచున్నానని పలికిందండి. ప్రియ సహోదరి సహోదరుడా, మనలో భయాన్ని తొలగించడానికి దేవుడు ఈ లోకంలో పుట్టాడు. రకరకాల చింతలను, వేదనలను, భారాలను, కష్టాలను తొలగించాలని ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును అని రకరకాల పరిస్థితులను బట్టి భయాందోళనలో, దుఃఖంలో జీవిస్తున్న మనందరినీ దేవుడు తన యొద్దకు పిలుస్తున్నాడండి. ప్రియ విశ్వాసి, ఈనాడు మనం కష్టంలో ఉంటే, భయాల మధ్య జీవిస్తుంటే, మరణ భయం చేత కృంగిపోతుంటే ఎవరైనా పిలిచేవారున్నారా? ఎవరైనా నేను నిన్ను ఆదరిస్తాను, నీకు సహాయం చేస్తాను, నీలో ఉన్న భయాన్ని దూరపరుస్తాను అని మనతో చెప్పేవారు ఉన్నారా? ఎవరూ లేరండి. దేవుడు మాత్రమే మనలో భయాన్ని తీసివేయగలుగుతాడు. దేవుడు అంటున్నాడు, లోకములో మీకు శ్రమ కలుగును, ధైర్యంగా ఉండండి, నేను లోకాన్ని సమస్తమును జయించియున్నాను అని. ప్రియ సహోదరి సహోదరుడా, మనిషిని కృంగదీసేది భయము, నాశనం చేసేది భయమే, నెమ్మదిని సంతోషాన్ని తీసేసేది భయమండి. మరి ఇలాంటి భయాలను మనలో నుండి ఎవరైనా తొలగిస్తారా అంటే అది ఎవరికీ సాధ్యం కాదు. కేవలం ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఎందుకంటే ఆయన ప్రపంచాన్ని జయించాడు కాబట్టి. ఈనాడు మరణ భయాలు మనల్ని వేధిస్తాయి, ఒంటరితనం మనల్ని కృంగదీస్తుంది, ఆర్థికపరమైన సమస్యలు నెమ్మది లేకుండా చేస్తాయి. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతానో కానో అని భయం, పాస్ అవుతానో లేదో అని భయం, మనుషులను చూస్తే భయం, కష్టాలంటే భయం, సొంత వారిని బట్టి కూడా భయపడే పరిస్థితుల మధ్య మనం జీవిస్తున్నాము. ప్రియ విశ్వాసి, ఇలా భయాల చేత బాధింపబడుచున్న మనకు చివరి వరకు ఏ ఒక్కరూ తోడుగా ఉండరండి. కేవలం దేవుడు మాత్రమే ఈ యుగ సమాప్తి వరకు నేను నీకు తోడై ఉంటాను, సదాకాలం నీతో ఉంటానని అంటున్నాడు. ఈనాడు నిజమైన క్రిస్మస్ ఏంటో తెలుసా? హృదయంలో యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించడం. ఆయన యొద్దకు మనం వచ్చినప్పుడు తన బిడ్డగా స్వీకరించి మనకు గొప్ప ఆనందాన్ని, ధైర్యాన్ని ఇస్తాడు. క్రీస్తు మరణం ద్వారా మనల్ని తన బిడ్డగా చేసుకుని గొప్ప స్వాతంత్రాన్నిచ్చాడు మనకు. ఈ బంధాన్ని ఎవరూ తీసివేయలేరండి. ప్రియ సహోదరి సహోదరుడా, నిజమైన క్రిస్మస్ పండుగ యొక్క సంతోషం నీ హృదయంలో ఉందా? లేక ఆచార ప్రకారం ఈ క్రిస్మస్ పండుగను జరుపుకుంటున్నావా?
ప్రియ విశ్వాసి, ఆయన మనకు కేవలం దేవుడు మాత్రమే కాదు, ఆదరించేవాడు, తోడుగా ఉండేవాడు, బలపరిచేవాడు, స్వస్థపరిచేవాడు, ఆశీర్వదించేవాడు, అత్యధికంగా హెచ్చించేవాడు. తన కనుపాప వలె నిత్యము మనల్ని కాపాడుచూ భద్రపరుస్తున్నాడు. ఆనాడు దూత ద్వారా శుభవర్తమానాన్ని విన్న గొర్రెల కాపరులు గొప్ప ఆనందంతో వారు నింపబడ్డారు. ఆ కాపరులలో ఉండే భయం, ఆందోళన, కలవరం అన్నీ పోయినాయండి. యేసుని చూడగానే వారు ఎంతో ఆనందంతో నిండుకొని ఉన్నారు. ప్రియ విశ్వాసి, మన కొరకు ఈ లోకంలో జన్మించి రక్తాన్ని కార్చి మరణించి తిరిగి లేచిన దేవునికి సమస్యల నుండి, కష్టాల నుండి, అపవాది బంధకాల నుండి, శత్రువుల నుండి, రకరకాల బాధల నుండి, శ్రమల నుండి రక్షించడానికి ఈ లోకానికి వచ్చిన దేవునికి, నిత్య జీవానికి, పరలోకానికి వారసులనుగా చేసిన దేవునికి మనమేమి ఇవ్వగలం చెప్పండి? ఆ దేవుడు మన విరిగి నలిగిన హృదయాన్ని మాత్రమే అడుగుచున్నాడు. కాబట్టి ఈనాడు మన హృదయాన్ని దేవునికి సమర్పించితే, మన హృదయంలో ఉన్న పాపాన్ని తొలగించి ఆ యొక్క తండ్రిని సొంత రక్షకునిగా అంగీకరించితే అదే నిజమైన క్రిస్మస్ అండి. కాబట్టి ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన శుభదినమును బట్టి మీకు స్తోత్రములు దేవా. ఇంతవరకు నన్ను మమ్మల్ని సజీవులెక్కలో ఉంచి ఈ దినమును చూచే కృపనిచ్చారు దేవా. మీ యందు ఆనందించే భాగ్యాన్నిచ్చారు తండ్రి. అయ్యా, అందును బట్టి మీకే స్తోత్రాలు తండ్రి. నాయన, మా కొరకై ఈ లోకానికి దిగివచ్చిన దేవుడుగా, కన్య మరియ గర్భాన పుట్టిన తండ్రివిగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ లోకంలో మా నిమిత్తమై ఆ కలవరశిలులో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. మీరు పరిశుద్ధుడైన దేవుడవు తండ్రి, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్న దేవుడవు, పాపమెరుగని దేవుడవు, మా నిమిత్తమై పాపిగా చెయ్యబడ్డారు. మా పాపాన్ని, మా శాపాన్ని మీరు కొట్టివెయ్యాలని ఆ సిలువలో మీరు రక్తాన్ని కార్చినారు దేవా. మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా, మీ సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. దేవా, మా హృదయంలో గొప్ప సంతోషాన్ని నింపిన దేవుడుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు. ఇదే సంతోషంతో మా జీవితమంతా మిమ్మల్ని స్తుతించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. మా కష్టంలో, వ్యాధిలో, బాధలో మీ వైపే చూసే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. మాలో భయాలను దూరపరిచే దేవుడుగా, గొప్ప ధైర్యంతో నింపే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. నిత్యము మీ కనుపాప వలె కాచి కాపాడుతున్న తండ్రివిగా ఉన్నందుకు మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి, రక్షించండి దేవా. నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించలేదో, ఎందరైతే ఈ క్రిస్మస్ పండుగ యొక్క నిజమైన సంతోషాన్ని అనుభవించలేని వారుగా ఉంటున్నారో అట్టి వారందరి జీవితాలలో మీరే గొప్ప కార్యం జరిగించండి. మీ వైపు ఆకర్షించుకోండి. మిమ్మును సేవించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవుడవు తండ్రి, కృప కలిగిన దేవుడవు ప్రవ్వా, అందును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ దినమంతటిలో మీరు మాకు తోడుగా ఉండి సహాయం చెయ్యండి. ఈ దినమున బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. ఈ దినమున దేవా, ప్రతి చోట పండుగ దినంగా జరుపుకుంటుండగా బిడ్డలందరికీ మీరు తోడయుండి సహాయం చెయ్యండి. నాయన, జరగనయ్యున్న కూడికలలో తోడుగా ఉండండి. నిలబడే మీ దాసుడు దాసురాల్ని బలపరిచి వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. అలాగే దేవా, ఈ దినమున ప్రియులందరూ రకరకాల పనుల నిమిత్తము ఆయా రకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి, ఆటంకాలు, అపాయాలు, ప్రమాదాల నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వివాహ సంబంధం విషయమై ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి. భార్య భర్తల మధ్య మీరుండండి దేవా. దేవా, మీ యందు భయం భక్తి కలిగి కుటుంబాన్ని జ్ఞానం కలిగి కట్టుకొనుటకు సహాయం చేయండి దేవా. వారి మధ్య మీరుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుమారులు కుమార్తెలను మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు మీరు దీవించండి. వారి చదువులలో ఎదుగుదలలో సహాయం చేయండి. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. అయ్యా, ఈ దినమున ఇంటర్వ్యూల కొరకు, రకరకాల పరీక్షల కొరకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు దేవా, సంతానం లేక బాధపడుతున్న ప్రతి భార్యను భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు పిల్లలు పుట్టకపోవడానికి వారిలో ఉండే లోపమేమిటో మీరే దానిని తీసివేయండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చక్కటి శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలలో గొప్ప సంతోషం నింపండి దేవా. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి అయ్యా. బిడ్డలకి మంచి ఆరోగ్యం దయచేయమని, సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుడే పుట్టిన చంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. బాలింత తల్లుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలిద్దరికీ మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే దేవా, ఈనాడు ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. అయ్యా, ప్రియులు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో తోడుగా ఉండి సహాయం చేయండి తండ్రి. అయ్యా, బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. మంచి జ్ఞానం కలిగి వారి వారి పనులు చేసుకునే కృపను దయచేయండి ప్రవ్వా. అయ్యా, ఈ దినమున ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా మీ సన్నిధి తోడుగా ఉంచండి దేవా. అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా ఉండుటకు సహాయం చేయండి అయ్యా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తూ బిడ్డలు ఎంతగానో ఆశపడుతుండగా అలాంటి వారి ఎడల మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించండి దేవా. ఈ దినమున గృహ నిర్మాణం ప్రారంభిస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. చేతిలో డబ్బులు లేక లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తుండగా వారి ఎడల మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కోర్టు కేసులతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి బాధపడుచున్న బిడ్డల పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాళ్లను, వారి కుటుంబాలను, వారి బిడ్డలను, సంఘాలను మీరు దీవించండి దేవా. అయ్యా, వారి పరిచర్యలో కలిగే ప్రతి భయాన్ని మీరు దూరపరచండి దేవా. అక్కరలు కొరతలు మీరు తీర్చండి. కుటుంబం చుట్టూ మీ దూతల్ని భద్రతగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. అయ్యా, ఈ దినమున మీరే వారికి గొప్ప సంతోషం అనుగ్రహించండి. వారి కుటుంబాలలో, వారి జీవితాలలో అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి. చిన్న బిడ్డల్ని మీ చేతులుంచి ఆశీర్వదించండి. చిన్ననాటి నుండే మిమ్మును స్మరించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి అయ్యా. కృప చూపించండి దేవా. అయ్యా, ఈనాడు ప్రవ్వా రకరకాల కన్స్ట్రక్షన్స్ ప్రారంభిస్తుండగా మీరే తోడుగా ఉండి సహాయం దయచేయమని, ప్రతి కొరతను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, యవనస్తులు జ్ఞాపకం చేసుకోండి. యవన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. బిడ్డల్ని అత్యధికంగా హెచ్చించమని, ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకుల కుటుంబాల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారిని పోషించండి. వారి అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. ఈ దినమున ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండు అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని బిడ్డలు ఎంతగానో ప్రయత్నిస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అనారోగ్యాలతో బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ చిత్తమైతే బిడ్డల్ని ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి. మరణకరమైన వ్యాధుల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి. పడకల మీద నుండి లేపండి దేవా. మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు స్వంత వారిని కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. దేవా, ఈనాడు స్వంత వారిని కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. తల్లిని కోల్పోయి, తండ్రిని కోల్పోయి, రక్త సంబంధికుల్ని కోల్పోయి ఇలా రకరకాలుగా బిడ్డలు ఎంతో బాధలను అనుభవిస్తుండగా మీరే వారి కన్నీటిని తుడవండి. బిడ్డల్ని ఆదరించండి, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా, దయ చూపించండి. ఈ సమయాన చిన్న బిడ్డలు, యవ్వనస్తులు, పెద్దవారు, వృద్ధులు, సహోదరి సహోదరులందరూ విశ్వాసంతో మీకు మొరపెడుతుండగా, నమ్మకంతో మీ వైపు చూస్తుండగా, మిమ్మల్ని దిక్కుగా ఆశ్రయంగా చేసుకుని మీకు ప్రార్థిస్తుండగా ప్రతి బిడ్డ ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. వారి విశ్వాసానికి తగినట్లుగా మీరే బిడ్డల జీవితాలలో గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి, శత్రుక్రియలు లయపరచండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ మీరే కాచి కాపాడమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి.
కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.